కలిసినటువంటి నెయ్యితో వాడినటువంటి లడ్డే తిన్నానా? చాలామంది మనోభావాలు దెబ్బతింటున్న పరిస్థితులు. అసలు టీటీడీలో ఏం జరుగుతోంది? ఇంత పెద్ద అపచారం స్వామివారికి జరిగింది. దాదాపుగా మీకు తెలుసు 300 సంవత్సరాలకు పైన ఒక ఈ సంస్కృతి సంప్రదాయం ఈ లడ్డూను ప్రసాదంగా పెట్టి ప్రతి ఒక్కరు కూడా స్వీకరించేది. Tirumala శ్రీవారిని దర్శనానంతరం లడ్డూ తిన్న తర్వాతనే వాళ్ళ యాత్ర పూర్తయింది అని వాళ్ళకొక మనశ్శాంతి పొంది మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు భక్తులందరూ కూడా. ఇప్పుడు జరుగుతున్న సంఘటన ఏమనిపిస్తోంది సార్? సార్ మ్యూట్లో ఉంది సార్. సార్ మ్యూట్లో ఉంది
సంఘటన చాలా కలవరపరిచేటటువంటి సంఘటన అండి.
సార్. సార్
మనస్సు అల్లకల్లోలం అయిపోయిన సమస్య. ఎందుకు అంటే, ఒకటి స్వామివారి స్థాయిలోనే ఇలాంటి అపచారం జరిగింది. ఆయనకి ఇచ్చేటటువంటి లడ్డూ ప్రసాదాన్ని గురించి మాట్లాడుతున్నాం, కానీ లడ్డూ ప్రసాదంతో పాటు ప్రతిరోజు స్వామివారికి నివేదనగా సమర్పించేటటువంటి అన్న ప్రసాదాల్లో కూడా ఇదే నెయ్యిని వాడుతూ వస్తున్నాం. అంటే ఏమిటి,
అభిషేకానికి కూడా సార్, స్వామివారి అభిషేకానికి కూడా ఇదే నెయ్యి
స్వామివారి అభిషేకాన్ని కూడా ఇదే నెయ్యి. అంటే అయ్యో, నెయ్యి కాని పదార్థాన్ని, ఉండకూడని పదార్థాన్ని, మృత కళేబరాల నుంచి సేకరించినటువంటి పదార్థాన్ని ఇలా వాడటం అనేది ఎంత అపచారం జరిగింది అన్నది గొప్ప అంటే బాధాకరమైనటువంటి సన్నివేశం. మన ఇంట్లో ఒక పసిబిడ్డకి పాలు పట్టాలి అంటే, లేకపోతే ఎక్కడన్నా ప్రయాణం వెళుతుంటే పసిపిల్లవాడికి, నెలల పిల్లవాడప్పుడు మనం ఎలా తీసుకువెళ్తాం వాడిని అని ప్రశ్న. ఎలా తీసుకువెళ్తాం అంటే, జనరల్గా ఆ పిల్లవాడికి వెళ్ళేటప్పుడు ఫ్లాస్క్ కడిగి, గ్లాసులు కడిగి, అన్నీ కూడా వేడినీళ్లతో కడిగి ఎంతో జాగ్రత్తగా తీసుకువెళ్తాం. స్వామివారు కూడా మనకి చట్టరీత్యా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమున్నదంటే, even God is a minor అని. అంటే మనము ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ are boards మొదలైనవి ఒక పిల్లవాడిని, పసివాడిని ఎలా చూడాలో, ఎంత జాగ్రత్తగా చూడాలో, ఎంత హస్తార్పతంగా చూడాలో అంత జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరంలో అరే ఇలాంటి అపచారం జరిగిపోయింది అనేది చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. ఈ సన్నివేశం ఎలా ఉంది అంటే మామూలు స్థాయిలో లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా వేదనకు గురవుతున్నాడు. ఈ సందర్భంలో నేను ఒక్క పాయింట్ని నేను మీ దృష్టికి తెస్తున్నాను.
సార్.
స్వామికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైన విషయం ఏమిటంటే భక్తుణ్ణి సరిగా చూడటం.
అవును సార్.
ఒకవేళ స్వామి యొక్క ప్రామిస్ ఏమిటంటే పురాణాల్లో, నాకు అపచారం జరిగినప్పటికీ కూడా నేను తప్పుగా భావించను, కానీ నా భక్తులకు జరిగితే మాత్రం నేను సహించను అని. మనకి నరసింహస్వామిగా అవతరించినప్పుడు, ఇతర అవతారాల్లో కూడా రాముడిగా అవతరించినప్పుడు కూడా ముఖ్యంగా అన్ని చోట్ల కూడా మనకు కనపడేది ఏంటంటే, తన భక్తులకి, తన వారికి ఇది జరిగితే స్వామి తట్టుకోలేడు. అలాంటి స్వామికి ఇంత బాధాకరమైన సన్నివేశం మన కళ్ళ ముందే జరిగింది అనేది మన జీవితంలోనే ఒక బాధాకరమైన సన్నివేశం.
సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు, అప్పుడు గతంలో మీరు అక్కడ ఉన్నప్పుడు చూశారు. సో ఎలా అనిపిస్తుంది సార్, ఎట్లా ఉంది అసలు? అప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నాయి? ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అంశాలు ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇటు అన్నప్రసాదంలో ఇబ్బందులు కావచ్చు, లేదనంటే శ్రీవాణి ట్రస్టులో దాదాపుగా 580 కోట్ల రూపాయలు పక్కదారి పట్టడం కావచ్చు, లేదనంటే అవసరం లేకపోయినా ఇంజనీరింగ్ పనులు చేయడం కావచ్చు, టిక్కెట్లు అమ్ముకోవడం కావచ్చు, లేదంటే VIP దర్శనాల్లో వందల మందిని ఒకేసారి తీసుకెళ్లడం కావచ్చు. ఏమనిపిస్తుంది సార్, గతంలో ఎలా ఉండేది
ఆ గతంలో ఎలా ఉండేది అనేది సమీక్ష చేయడానికి ముందండి, గతంలో ముఖ్యంగా ఆఫీసర్స్ని సెలెక్ట్ చేసేటప్పుడు, బోర్డుని సెలెక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకునేవాళ్ళండి.
సార్? అవును
మన యొక్క వీళ్ళని ఏదో ఆస్థాన విద్వాంసుల్లాగా మనం నియమించుకుందాం, నిలయ విద్వాంసుల్లాగా పెట్టుకుందాం అన్నట్టు కాకుండా ఎవరు దీనికి యోగ్యులు ఉంటారో అలా వాళ్ళని మాత్రమే మనం నియమించుకోవాలి. మనం ఒకసారి కనుక చూసినట్టయితే ఈవోలు, జేఈఓల పరంపరలో చాలా మంది ఉత్తమోత్తములైన చాలా ప్రసిద్ధులైనటువంటి అధికారులు ఉన్నారు.
సార్.
వాళ్ళ యొక్క నిజాయితీ కానీ, వాళ్ళ యొక్క సంకల్ప బలం కానీ, వాళ్ళ యొక్క సంస్కరణ దృష్టి కానీ మనకి ఇవాళ వాటితో సంబంధం లేకుండా ప్రధానంగా జరిగినటువంటి సమస్య ఏమిటంటే మనం మనకి నచ్చిన వాళ్ళని తెస్తాము అని. నచ్చిన వాళ్ళని ఎందుకు తెస్తాము అంటే మనకి నచ్చిన పనులు వాళ్ళు చేయటం కోసము అనేది అసలు దీని వెనకాల ఉన్నటువంటి తర్కం అండి. ఈ తార్కికంగా గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఈ కోణంలో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనవాడు ఉన్నప్పుడు మనం అనుకున్న పనులను మనం చేయొచ్చు. మనం అనుకున్న పనులు ఏంటి? కొంతమందికి లాభం చేకూర్చడం, కొంతమందికి లబ్ధి చేకూర్చడం, లేకపోతే కొంతమందికి అనేక రకాలైనటువంటి ఇతరత్ర కార్యక్రమాలు కూడా మనం దోహదం చేయడానికి ఉన్నది. అందువలనే మీరన్నట్టు అవసరం లేనటువంటి సివిల్ వర్క్స్ చేపట్టడం, లేకపోతే అవసరం లేనటువంటి కార్యక్రమాలు చేయడం, తర్వాత ఊహించినటువంటి ఇలాంటి పరిణామాలన్నింటికీ కూడా కారణం ఏమిటంటే మనవాడు లేకపోతే మనవాడిని అక్కడ దగ్గర పెట్టుకుని ఆ కీలక స్థానంలో ఉంచుకుని నడపాలి అనేటటువంటి దృష్టి. ఇది ప్రధానంగా అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య.
సార్, అట్లాగే ఐఏఎస్ స్థాయి వ్యక్తులు మీలాంటి వాళ్ళు అందరినీ కూడా జేఈఓలుగా కావచ్చు, దాంట్లో అక్కడ వర్క్ చేశారు. కొద్దిమంది అలా కాని వాళ్ళు తమకు నచ్చిన వాళ్ళని కూడా పెట్టుకునే సందర్భాలు ఉన్నాయి కదా సార్?
ఐఏఎస్ వాళ్ళని అంటే ఇక్కడ రూల్ పొజిషన్ ఏం చెప్తుందంటే అండి, ఏపీ ఎండోమెంట్స్ యాక్ట్ చాలా స్పష్టంగా చెప్తున్నది, జేఈఓగా వచ్చేవారు జాయింట్ కలెక్టర్ స్థాయిలోనూ పనిచేసి ఉండాలి, ఈఓగా వచ్చేవారు కలెక్టర్ స్థాయిలో పనిచేసి ఉండాలి. స్థాయి మాత్రమే కాకుండా వాళ్ళందరూ కూడా ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి అని చాలా స్పష్టంగా లా చెప్తారు. ఆ లాని వైలేట్ చేసి మనకి కేటగిరీలో కూడా ఏ సర్వీసెస్ బి సర్వీసెస్ నుంచో ఎక్కడొక్కడి నుంచో ఎవరెవరినో తీసుకొచ్చేసి అక్కడ పెట్టడం అంటే ఒకటి చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు మనకి స్వప్రయోజనాల కోసము అనేది మనం స్పష్టంగా చూడొచ్చు. చూస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా విపరీత పరిణామాలు రావడానికి కారణమవుతుంది. ఐఏఎస్ ఆఫీసర్స్ ని ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ లో మనకి అన్డివైడెడ్ స్టేట్ లో అయితే రఫ్లీ 300 మంది దాకా ఐఏఎస్ అధికారులు ఉన్నారు. ఆ డివైడెడ్ స్టేట్ లో కూడా 150 మంది దాకా ఉన్నారు. 150 మందిలో యోగ్యులైన వాళ్ళని